బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ ప్రభుత్వం మరొక 6,500 కోట్ల రూపాయల కొత్త అప్పునైతే తీసుకువచ్చింది. 4 రోజుల క్రితమే 4,000 కోట్ల రూపాయల అప్పులు, 4,000 కోట్ల రూపాయల అప్పులు చేసింది ప్రభుత్వం. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా మరికొంత అప్పు చేసింది. మొత్తానికైతే ఏపీ అప్పుల ఊబిలో చిక్కుకుపోతుంది అంటూ కూడా ఆర్థిక నిపుణులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్బీఐ నుంచి 6,500 కోట్ల రూపాయల అప్పు తీసుకువచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. వారం క్రితమే 4,000 కోట్ల రూపాయల అప్పు తీసుకువచ్చింది. డిసెంబర్ 31వ తేదీ నాటికి 2,93,269 కోట్ల రూపాయల అప్పులు ఉన్నట్టుగా వెల్లడించారు. ఈ రోజు మరొక 6,500 కోట్ల అప్పు తీసుకువచ్చింది ప్రభుత్వం. దీంతో 3 లక్షల కోట్లకు చేరువలో చంద్రబాబు ప్రభుత్వం అప్పులు ఉన్నట్లుగా తెలుస్తుంది. చంద్రబాబు హయాంలో ఇంత మేర అప్పులు జరగడం అనేది అందరూ ఆశ్చర్యాన్ని గురి చేస్తున్నారు. కేవలం 2 ఏళ్ల పాలనలోనే ఈ మేరకు అప్పులు చేస్తే ఇక మిగిలిన 3 ఏళ్లు ఏ మేరకు అప్పులు చేస్తారు ప్రభుత్వం అని అంటూ కూడా ఆర్థిక నిపుణులు అయితే ప్రశ్నిస్తున్నారు. ఇక ప్రజల మీద ఎంత భారం పడబోతుంది, ఈ భారం ఎలాగా దించుకునే అవకాశం ఉంది కనిపించడం లేదు. అసలు ప్రభుత్వం ఈ విధంగా అభివృద్ధి అయితే కనిపించడం లేదు, అభివృద్ధి పరుగులు పెడుతుంది అంటూ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెప్పింది. అయితే ఇప్పుడు మాత్రం అభివృద్ధి కనిపించడం లేదు, కానీ అప్పులు మాత్రమే కనిపిస్తున్నాయి అంటూ కూడా ఆర్థిక నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే అప్పుల స్థానంలో, అవినీతి స్థానంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉన్నట్టు కొన్ని గణాంకాలు అయితే వెల్లడించాయి. మరి ఆ మేరకు చూసుకుంటే ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో ఎంత అప్పు చేసిందో దానిని మించిపోయింది ఈ 2 ఏళ్ల పాలనలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసిన అప్పులైతే ఇప్పటి వరకు దాదాపు 3 లక్షల కోట్లకైతే చేరుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక రాబోయే 3 ఏళ్లు కూడా ఎలా గడుస్తుంది, ఎంత మేరకు అప్పులు చేస్తారు అనేది కూడా ఎవరికి అర్థం కాని అంతుచిక్కని ప్రశ్నగా మారింది. YCP హయాంలో ఉన్నప్పుడు అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మారుస్తున్నారు, అభివృద్ధి లేదు, మరొక శ్రీలంకగా మారనుంది అంటూ కూడా మాట్లాడారు TDP నాయకులు గతంలో. కానీ ఇప్పుడు వారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మొత్తానికైతే ఈ మేరకు అప్పులు చేయటం చూసి అందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ మేరకు అప్పులు చేస్తున్నారు, మీరు చేసేదేమో ప్రజల అభివృద్ధి కోసమా, గతంలో చేసిన అయితేనేమో అప్ప రాష్ట్రం నాశనం అవుతుందా, మరి ఆ రోజు మాట్లాడిన నాలుకలు ఈ రోజు ఎందుకు మాట్లాడట్లేదు అంటూ కూడా YCP శ్రేణులు అయితే తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వాన్ని అయితే వేలెత్తి చూపుతున్నారు. అసలు ఈ అప్పులకు సంబంధించి వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రజలకు అభివృద్ధి అయితే ఏ విధంగానూ కనిపించడం లేదు. ఒకవైపు చూసుకుంటే అమరావతి నిర్మాణం, అమరావతికి సంబంధించిన అభివృద్ధి ఎక్కడా కనిపించట్లేదు. అక్కడ కేవలం కంప చెట్లను నరకడానికి, వాటం స్టాగింగ్ నీళ్లను ఎత్తిపోయడానికి మాత్రమే అక్కడ పనులు జరుగుతున్నాయి తప్ప అభివృద్ధికి సంబంధించి అక్కడ ఎటువంటి పనులు జరగట్లేదు.
కానీ అప్పులు మాత్రం రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఆర్బీఐ నుంచి అప్పులు తీసుకువస్తూనే ఉంటున్నారు. మరి ఈ రుణ భారాన్ని ప్రజలు ఏ విధంగా మోయనున్నారు, ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది అనేది కూడా ప్రభుత్వం ఆలోచించట్లేదు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, అసలు రాష్ట్రం ఏమైపోతుంది అనే ఆందోళనలో అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఏపీ ఆర్థికంగా చాలా మునిగిపోయింది, ఆర్థిక లోటు చాలా కనిపిస్తుంది అంటూ కూడా, పాతాళానికి దిగిపోయింది అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆర్థిక నిపుణులు.